తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని tdp పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గల్లా మాధవి తమ పార్టీ కార్యాలయంలో పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం మీడియాతో ఆమె మాట్లాడారు.
పోయి బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసమే ఆనాడు అన్నగారు ఈ పార్టీని ఆపి ఆవిర్భవించడం జరిగింది.
మనం మనం పెడతానికి లేదన్న లోగో.
ఈ రోజు నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం మా గుంటూరు పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. మీ గల్లా మాధవి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం. అంటే ఈ రోజు ఆయన మన పార్టీలోకి వచ్చినందుకు వారికి ఎంతో మనస్తాపం చెంది కక్ష కట్టి రకరకాలైన అబండాలు వేయడం చాలా సహజం. అలాంటి అబండాల్లో భాగమే ఇది ఒక ప్రయత్నమే గాని అందులో ప్రజలు దీన్ని ఏ మాత్రం హర్షించరు, ఏ మాత్రం దీన్ని నమ్మరు.
వివేకానంద రెడ్డి హత్య చేసింది చంద్రబాబు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చూస్తుంటే ఏది చేసినా కూడా వారు చేసినవన్నీ టీడీపీయే చేసింది, లేదంటే ఎదుటి వాళ్ళు చేశారని బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు ఎవరు ఏది చేస్తున్నారని. ఒక హత్య కేసులే కాదు, డ్రగ్స్ అని కాదు, ఇంకొకటి కాదు, శాండ్ కాదు, ఆఖరికి ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీయే చేస్తుంది అని అని అంటున్నారు. దానికి ప్రజలు ఆలోచించాలి. అసలు ఏం చే ఎవరు ఏది చేసి ఎవరి మీద తోస్తున్నారని ఈ రోజు ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. మొన్న కూడా డ్రగ్స్ అన్ని పట్టుబడితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేశారు అని చెప్తున్నారు. ఈ రోజు హత్యలు చేసి వారు హత్యలు చేసి అది కూడా తెలుగుదేశం పార్టీ మీద తోసే పరిస్థితి కనపడుతుంది. తప్పు మేము చెయ్యలేదు అనడం ఒక పద్ధతి అయితే, వారే చేసి ఎదుటి వారే చేశారు అనడం ఇది మరీ దారుణమైన విషయం. ప్రజలందరూ దీన్ని గమనించాల్సిందిగా ఉంది.
చెప్తాను, మీ మీ.